నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ ప్రెస్ క్లబ్ లో సర్వాయి పాపన్న గీత కార్మిక సంఘం గౌరవ అధ్యక్షులు కలర్ సత్తన్న గౌడ్ మాట్లాడుతూ ఏప్రిల్ 2 తారీఖు అనగా రేపు ఉదయం 9 గంటలకు అలుగునూర్ బ్రిడ్జిపై ఉన్న సర్వే పాపన్న విగ్రహం వద్ద 314 వర్ధంతి సభ నిర్వహించబడును. కావున బహుజనులు అందరూ గౌడ కుల బాంధవులు పాల్గొని ఈ యొక్క వర్ధంతి సభను విజయవంతం చేయవలసిందిగా కోరడమైంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాల వద్ద వర్ధంతి సభలను నిర్వహించాలని, విగ్రహాలు లేని చోట ఫోటోలను వర్ధంతి సభను చేయాలని పిలుపునిచ్చారు. ఈ యొక్క కార్యక్రమంలో సర్వే పాపన్న గీతా కార్మిక సంఘం స్టేట్ సెక్రటరీ జనరల్ కోడూరు పరశురాం గౌడ్, గౌడ సంఘం రాష్ట్ర నాయకులు పిల్లి మహేష్ గౌడ్, రాష్ట్ర యూత్ ప్రధాన కార్యదర్శి గొడిసెల రమేష్ గౌడ్, గొడిసెల సతీష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సత్యనారాయణ గౌడ్, కలర్ సత్తన్న, సర్వాయి పాపన్న గీతకరం సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షునిగా కరీంనగర్ ఉమ్మడి జిల్లా ప్రజలకు కోరుకునేది ఏంటంటే, రేపు ఏప్రిల్ 2వ తారీఖు నాడు సర్వాయి పాపన్న వర్ధంతి ఉన్నది కాబట్టి వర్ధంతి మీద కరీంనగర్ అలుగునూరు బ్రిడ్జి పైన 9 గంటలకు సర్వాయి పాపన్న వర్ధంతి కార్యక్రమానికి అందరు రావాలని, పాపన్న ఆత్మ శాంతి కొరకు ప్రతి గౌడ బిడ్డ కాకుండా అన్ని కులాల వాళ్ళు కూడా భోజన వీరులు వచ్చి పాపన్న దండేసిపోవాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఉమ్మడి జిల్లాల సర్వాయి పాపన్న విగ్రహాలు ఎక్కడున్నా అక్కడ విగ్రహాల కాడ
ఇదే పిలుపుగా భావించి మా గౌడ బంధువులందరూ ఉమ్మడి జిల్లాలో ఉన్న విగ్రహాలు ఎక్కడ ఉంటే అక్కడ ఆ వర్ధంతి జరుపుకోవాలి. లేని దగ్గర మేమందరికీ కూడా బ్యానర్లు పంపిస్తున్నాము. ఆ బ్యానర్ల దగ్గర నిలబడి వచ్చేసి వర్ధంతి జరుపుకొని తన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాము. జై గౌడన్న, జై పాపన్న.